ఫ్రెండ్స్ చూడండి, మనం ఫార్మర్ అయితే మొక్కలు వేసి నెల రోజులైతే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, లైట్గా చిగురు ముడత తగులుతుంది. అయితే ఈ చిగురు ముడత తగిలిన మొక్కలకు మన ఫార్మర్ అయితే రోగారు ప్లస్ ఎక్స్పోనస్ అండి, ఎక్స్పోనస్ అయితే స్ప్రే చేయటం అయితే జరుగుతుంది. చూడండి, ఈ రకంగా ఉన్న చేలో మనం రోగారు ప్లస్ ఎక్స్పోనస్ అయితే స్ప్రే చేయటం వల్ల మొక్కలు నీకు బాగా తల్లు చిట్లటము, చూడండి ఫ్రెండ్స్, బాగా నీకు తల్లు చిట్లి బుట్టలుగా కట్టడానికి, అలాగే నీకు నల్లి అంటే రోగారు మనకి నల్లి మీద బాగా పనిచేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నల్లి మీద పనిచేస్తుంది. అలాగే మనకి ఎక్స్పోనస్, ఈ ఎక్స్పోనస్ వచ్చి మనకి తల్లు చిట్లటానికి, గెనుపులు దగ్గరగా రావటానికి, ఆకాష్ ఆకు బాగా షైనింగ్ రావటానికి, అలాగే నీకు తామర పురుగు నివారణకు, నీకు పచ్చ పురుగు లద్దె పురుగు ఎక్కువగా ఉన్నా కానీ మంచి రిజల్ట్ అయితే కనుక వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మొక్కలు అయితే బాగానే ఉన్నాయి. ఇది మనకి మొక్కలు వేసి మన ఫార్మర్ అయితే రై నెల రోజులైతే అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే తల్ల చిట్లి నీకు పూతలు కూడా రావటం అయితే జరుగుతుంది. ఇవి మంచి క్వాలిటీగా అయితే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. ఈ ఎక్స్పోనస్ నీకు రోగారు కలిపి మిక్స్ చేయటం వల్ల చేను ఇంకా మంచి క్వాలిటీగా రావటం అయితే జరుగుతుంది. వీటి గురించి మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను చూడండి. నీకు ఎక్స్పోనస్ రోగారు రెండు కాంబినేషన్లో చేను మంచి గ్రోత్, మంచి క్వాలిటీ, అలాగే నీకు పూతలు కానీ నీకు గెనుపులు దగ్గరగా రావటానికి కానీ నీకు మంచి ఉపయోగం అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫార్మర్ వచ్చేసి మనకి రెండు ఎకరాలలో మొక్కలు అయితే వేయడం జరిగింది. ఇది అంతా రెండు ఎకరాలు పంట. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు ఎకరాలు మనకి మొక్కలు అయితే ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. కాకపోతే లైటు చిగురు ముడత చూడండి ఫ్రెండ్స్, లైట్గా చిగురు ముడతలు ఉన్నాయి, గమనించండి. ఈ రకంగా చిగురు ముడత ఉన్నప్పుడు అయితే లేట్ అయితే చేయొద్దు ఫ్రెండ్స్. మనం లేట్ చేయకుండా ఎక్కువగా నల్లి దోమ ఉప వీటి మీద ఎక్కువగా ఫోకస్ అయితే చేయండి. వీటి మీద ఈ రకంగా ఫోకస్ చేయటం వల్ల మనం ఈ బొబ్బర ముడతను కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. ఖచ్చితంగా మనకి కంట్రోల్ అయ్యిద్ది. ఎక్కువ శాతం నీకు తెల్లదోమ, నల్లి వీటి వల్లే ఎక్కువ నీకు బొబ్బర అయితే రావటం జరుగుతుంది. మొక్కలు కూడా నీకు immunity Shakti అయితే కోల్పోతాయి. ఇప్పుడు మీకు అసలు ఈ రకంగా ఉన్న మొక్కలకి అసలు బొబ్బర సోకకుండా మనం ఏం స్ప్రే చేయాలో కూడా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ రకంగా మనకి బొబ్బర ముడత అలాగే అటాక్ అవుతుంది అనుకున్నప్పుడు ఇది చూడండి, ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే మొక్కలకి ఇమ్యూనిటీ పెంచడం. మొక్కలకు immunity శక్తి అనేది పెంచుకోవాలి. అంటే చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Pi వారి టమాటా. చూడండి ఫ్రెండ్స్, ఇది Pi వారి టమాటా అనమాట. ఇది వచ్చేసి మనకి మనుషులు మనం చూడండి ఫ్రెండ్స్, మనకి కరోనా టైంలో మనిషి immunity శక్తి లేక బాగా నీరసంగా ఉన్న వ్యక్తికి కరోనా సోకినప్పుడు అతను చనిపోవటము, లేకపోతే కరోనా తీవ్రత ఎక్కువయ్యి నీకు బాగా ఇబ్బంది పడటం అలా అయితే జరిగింది. అయితే మనం ఈ immunity శక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళలో అయితే కనుక మనం ఆ కరోనా లక్షణాలు ఉన్నా కానీ మనకి ఇబ్బంది లేకుండా బాగానే ఉన్నారు. ఈ immunity శక్తి లేకపోవడం వల్ల కొంతమంది చనిపోవడం అయితే అట్ట కూడా జరిగింది. అయితే మనకి Pi వారి టమాటా కొట్టడం వల్ల అయితే మొక్కకి ఇమ్యూనిటీ పెరుగుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ మొక్కకు ఇమ్యూనిటీ అనేది బాగా పెరుగుతుంది. ఈ ఇమ్యూనిటీ పెరగటం వల్ల మనకి న్యూట్రిన్స్, ప్రోటీన్స్ అన్నీ పోషకాలు ఖచ్చితమైన మోతాదులో అంది మనకి ప్లాంట్ బూస్టర్ అనమాట ఫ్రెండ్స్. ఇది ఇది మొక్కకు ఇమ్యూనిటీ శక్తిని బాగా పెంచుతుంది. ఈ immunity శక్తి పెంచడం వల్ల మనకి ఈ తెల్లదోమ, నల్లి అటాక్ అయ్యే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. పైపెచ్చు అటాక్ అయినా కానీ మనకి ఈ ఇమ్యూనిటీ మొక్కలో ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా ఉండటం వల్ల అది మనల్ని ఈ మొక్కని bobbara virus రాకుండా అయితే రక్షిస్తుంది. మీరు ఈ టమాటా అయితే మంచి రిజల్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మేము ఆల్రెడీ ఫార్మర్స్కి అయితే స్ప్రే చేయించడం అయితే జరిగింది. అది నెక్స్ట్ వీడియో అయితే మీకు ఖచ్చితంగా పెడతాను. ఈ ఇమ్యూనిటీ పెంచుకోవటం వల్ల మనకి పక్కా రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఇమ్యూనిటీ పెంచుకొని మనం మొక్కల్ని బొబ్బర వైరస్ నుంచి అయితే కనుక ఖచ్చితంగా కాపాడుకోవచ్చు. ఇది ఓన్లీ ఒక బొబ్బర వైరస్కే కాదు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి గ్రోత్, షైనింగు, అలాగే నీకు తల్ల జిట్లు మెత్తదనం రావటానికి, నీకు పూతలు రావటానికి, అలాగే వచ్చిన పూత నీకు పిందగా మారడానికి, మంచి కాపు దిగ దిగటానికి అయితే కనుక బాగా ఉపయోగపడుతుంది. ఈ టమాటా అనేది రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ఈ టమాటా రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. ఇది మనం పక్కా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది మనం ఆల్రెడీ స్ప్రే చేసిన పొలాలకైతే చూసి మరీ చెప్తున్నాము. మీకు నెక్స్ట్ వీడియోలో టమాటా నేను స్ప్రే చేసిన మిర్చి అయితే నేను ఖచ్చితంగా చూపిస్తాను. ప్లీజ్ ఈ వీడియో చూసే ముందు మన ఫార్మర్స్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక షేర్ చేయండి ఫ్రెండ్స్. తెలిసిన వారు మీకు ఎవరైనా ఉంటే కనుక షేర్ చేయండి. మీకు ప్రతిదీ మీకు ఖచ్చితంగా అయితే నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకో మందు చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గ్యారంటీ సూపర్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇచిబాన్ వారి గ్యారంటీ సూపర్ అనమాట. ఇది వచ్చేసి ఇచిబాన్ వారి గ్యారంటీ సూపర్ నీకు దోమ, తెల్లదోమ, పచ్చదోమ, ఎర్ర నల్లి, అలాగే గోధుమ రంగు నల్లి, నీకు తామర పురుగు మీద అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఈ గ్యారంటీ సూపర్ అనేది పక్కా గ్యారంటీగా అయితే పనిచేస్తుంది. ఇది ఎకరానికి వచ్చేసి పావు కేజీ స్ప్రే చేసుకోవటం వల్ల మీకు మంచి రిజల్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. నీకు దోమ నల్లి బాగా పోయి మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ఇది కొంచెం మనం తేమ ఉన్నప్పుడు అయితే స్ప్రే చేసుకోవటం వల్ల నీకు మంచి రిజల్ట్ మీకు పక్కాగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ మొక్కలు మనకి కరెక్ట్గా నెల రోజులు తల్లైతే చిట్లాయి మంచి షైనింగ్ రాబోతుంది. అయితే నీకు బొబ్బర అటాక్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా అయితే కనిపిస్తుంది. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.